సవరణ బిల్లుకు రాజ్యసభ ఆమోదం. ఈ బిల్లుకు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. గురువారం మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు దాదాపు పన్నెండు గంటల పాటు రాజ్యసభ సవరణ వక్ఫ్ సవరణ బిల్లుపై తీవ్రమైన చర్చ జరిగింది. అనంతరం జరిగిన ఓటింగ్లో ఈ వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది మంది సభ్యులు, వ్యతిరేకంగా తొంభై ఎనిమిది మంది సభ్యులు ఓటు వేశారు. ఎగువ సభ ఈ బిల్లును ఆమోదించడంతో ఇది ఇప్పుడు అధికారికంగా పార్లమెంట్ ఆమోదం పొందింది. ఈ బిల్లును చట్టంగా మార్చడానికి ముందు తుది ఆమోదం కోసం భారత రాష్ట్రపతి వద్దకు వెళ్తుంది. ఏప్రిల్ ఐదు శనివారంన ఈ ఆమోదం తెలపడం జరిగింది. రాష్ట్రపతి గారు ఏప్రిల్ ఐదవ తేదీన శనివారం ఆమోదం తెలిపారు. ముస్లమాన్ వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు కూడా రాజ్యసభలో వాయిస్ ఓటు ద్వారా ఆమోదం పొందింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ బిల్లును పదే పదే సమర్థిస్తుండగా ప్రతిపక్షాలు మాత్రం ఇది రాజ్యాంగ విరుద్ధమని, మత స్వేచ్ఛపై దాడి అని.